అదే అధ్యక్షులు
అదే చేసిపోయాను. మీరు నన్ను ఇప్పుడు నేను వచ్చినప్పుడు మీ ఒపీనియన్ చెప్పండి అంటే చెప్పేవాడిని. మీరేమో బాండ్ పేపర్లు పట్టుకొచ్చి సైన్ పెట్టించుకుంటారు నాతో. వీళ్ళండి సామాన్యులు కాదు వీళ్ళు. ఆ కోర్టు రూమ్లో నేను కూర్చోబెట్టినట్టు బాండ్ పేపర్ పట్టుకొచ్చారు, సైన్ పెట్టించారు నాతో. అమ్మో మామూలు కాదు వీళ్ళు. సరే అని చెప్పి సైన్ పెట్టి నేను గమ్మున నవ్వుకుంటూ అందరినీ సెట్ చేసుకుని వెళ్ళిపోయాను. నా పని చేసుకుని నేను. మీరు పిలిచిందే చేశాను. ఇప్పుడు పిలిచింది దేనికి?
డైరెక్ట్ మిమ్మల్ని.
అప్పుడు చేతలా
అవును సార్. అయితే ఆ బాండ్ పేపర్ తీసుకొచ్చింది మేము కాదు సార్, అటు నుంచి వచ్చాయి.
నాకేం తెలుసండి, అది నువ్వు తెచ్చావా ఎవరు తెచ్చారు నాకేంటి, ఆడ ఉందా లేదా
అక్కడికి వచ్చే వరకు కూడా తెలియదు సార్ బాండ్ పేపర్లో ఉన్నాయన్న సంగతి.
అది నాకు తెలియదు.
ఒకవేళ ఒకటి సార్, ఒకటి సార్, ఒకవేళ మీకు ఆ రోజు మీకు అవకాశం ఉంటే ఇదే విషయాన్ని నిరభ్యంతరంగా చెప్తారు.
నేనేం మాట్లాడలేదు ఇప్పుడు. అటు 100% నిర్మోహమాటంగా చెప్తాను, ఎక్కడైనా చెప్తాను, ఎప్పుడైనా చెప్తాను,
Thank you sir, అది కావాలి సార్.
నిర్మోహమాటంగా చెప్తాను. అది ఇప్పుడు కాదు, ఎప్పుడైనా చెప్తాను, చెప్తూనే వస్తున్నాను.
Thank you sir.
అది నాకు ఏమాత్రం ఇబ్బంది లేదు ఆ విషయంలో. ఇది నా స్టాండ్, ఇది నా స్టాండ్ పాయింట్.
సరే సార్, డిబేట్ని బట్టి ఇప్పుడు మిమ్మల్ని డైరెక్ట్గా అడుగుతున్నా సార్, అసలు పబ్లిక్ మీరు ఏ క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు ఆ డిబేట్ విషయంలో, ఆ జరిగిన డిబేట్ విషయంలో?
నో కామెంట్స్. ఏం మాట్లాడకూడదని మీరు సైన్ పెట్టుకున్నారు నాతో. వీళ్ళు సైన్ పెట్టుకున్నారండి బాబు, ఇది అయిపోయిన తర్వాత ఏం మాట్లాడకూడదని సైన్ పెట్టుకున్నారు. ఇప్పుడు మళ్ళీ అడుగుతామేంటి? No comments.
Sign పెట్టించుకున్నది వాళ్ళు సార్, మాకు సంబంధం లేదు ఆ విషయం. ఇప్పుడు అడిగేది నేను సార్, అయినా మీరు పెట్టలేదు కదా సార్, మరి పెట్టారు సార్.
నేను పెట్టలేదులేండి, నేను చాలా చాలా నేను పెట్టలేదులేండి. కానీ ఇప్పుడు మీరు అడిగేది ఏంటి?
ఏం లేదు సార్, ఇప్పుడు అసలు మీరు అంత పెద్ద వ్యక్తి, మీరు వచ్చి కనీసం మీ వాయిస్ ఏం వినిపించలేదు కదా, ఇప్పుడైనా మీ వాయిస్ పబ్లిక్కి
ఇప్పుడు చెప్పాను కదా, నా వాయిస్ చాలా క్లియర్గా, పెద్ద వ్యక్తిని కాదు నేను ఫస్ట్ విషయం. అది కట్టు. రెండు అంటే వయసులో పెద్ద అంటున్నావా, ముసలోడు అంటున్నావా నన్ను?
లేదు
ఇప్పుడే అయ్యగారితో ఆశీర్వాదం తీసుకున్నాను, అయ్యా మీలాగా నేను 90 ఏళ్ళు బతకాలి అని ఆశీర్వాదం చేయండి ఇచ్చారు కదా, తల మీద చేయబెట్టి. సో నా స్టాండ్ ఇదే, విగ్రహార్పితములు తినద్దు, విగ్రహార్పితములలో ఉన్న పాటలు పాడొద్దు, విగ్రహార్పితములైన నాట్యం చేయొద్దు, విగ్రహార్పితములైన కులం పాటించొద్దు, విగ్రహార్పితమైన మతం వద్దు, విగ్రహార్పితంగా ఉండేటటువంటి ఉద్యోగం చేయొద్దు, విగ్రహార్పితంగా ఉండేటటువంటి దాసోహం చేయొద్దు. ఎవరికి? మన రాజు యేసే. Jesus is the king of all. మధ్యలో ఏ విగ్రహం లేదు. ఇంకా గట్టిగా చెప్పాలా?
లేదు సార్, కిందకన్నా ఎవరికైనా మీ నుంచి ఇదే కోరుకున్నాం మేము. ఎందుకంటే మీలాంటి వారు మాట్లాడితే ఈ క్రిస్టియన్ సొసైటీకి ఒక చక్కని సమాధానం దొరుకుతుందని మీరు మాకు ఇచ్చిన స్వేచ్ఛలో నేను మాట్లాడడం జరిగిందన్న.
ఇంకొక విషయం ఏంటంటే, యాక్చువల్గా క్రిస్టియన్స్కు ఈ క్లారిటీ ముందు నుంచి ఉంది, లేదని మీరు అనుకుని, నేను తప్పు చెప్పాను సార్, ముందు నుంచి ఉంది ఇది, అందరికీ తెలిసింది. లేదు అని మీరు అనుకుని దాని మీద చర్చ చేసి మళ్ళా ఉందని తెలిసి మళ్ళా లేదని చెప్పి ఇప్పుడు నాతో చెప్తున్నారు. ఏ మీరు చెప్పండి, తినచ్చా తినద్దా? తెలుసా వాళ్ళకు? భలేవారు మీరు.
మళ్ళీ ఒకసారి
క్రిస్టియానిటీలో క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఈ విషయానికి లేనే లేదు. ఎందుకు అనంటే అందరికీ తెలుసు. కానీ వాళ్ళ స్ట్రగుల్ ఏంటంటే, యాక్చువల్ ప్రశ్న ఏంటంటే, నాకు తినాలని లేదు, కానీ ఎలా నేను అవతల వాడికి చెప్పాలి, ఎలా అవతలి వ్యక్తిని నేను పోగొట్టుకోకుండా ఆ వ్యక్తితో స్నేహం కంటిన్యూ చేస్తూ ఇది తినకుండా ఉండాలి, ఎలా సాధ్యపడుతుంది అనేదే కన్ఫ్యూజన్. తినకూడదు అనేది తెలీదా మనకు? అందరికీ తెలుసు. సో పద్ధతి ఎలా అనేది నేను మీకు క్లారిటీ ఇచ్చాను. మనిషిని పోగొట్టుకోవద్దు, స్నేహాన్ని పోగొట్టుకోవద్దు, కానీ సున్నితంగా ఇది కాదండి, నా భావజాలంలో నేను నమ్ముతున్నటువంటి దేవుడు నా నిష్టలో ఇది చేయొద్దని చెప్పాడు అని చెప్పటమే.
ఓకేనా, thank you అన్న. అయితే పబ్లిక్కి చిన్న క్లారిటీ, అసలు బాండ్ పేపర్ల గురించి మాకు తెలియదు అక్కడ వరకు వచ్చేంత వరకు. 100 నోట్స్ వచ్చి అక్కడికి వచ్చిన తర్వాత ఈ షరతులు ఉన్నాయని అక్కడ సైన్ పెట్టేంత వరకు కూడా మాకు తెలియదు. ఇది మా తరపు నుంచి మీకు ఇవ్వాల్సిన క్లారిటీ అన్న కూడా, ఎందుకంటే ఈ విషయంలో మాకు అన్నీ తెలిసే జరిగాయని అనుకుంటున్నారు కానీ అనుకుంటున్నాను లేదన్నా, ఈ విషయంలో మాకు అసలు
నేనైతే అలాగే అనుకుంటున్నాను. మీరు నాతో వాళ్ళు సైన్ పెట్టి చేద్దాం వచ్చారు వీళ్ళు.
లేదన్నా, అక్కడికి వచ్చేంత వరకు మాకు కూడా ఈ విషయం తెలియదు, బాండ్ పేపర్స్ ఉన్నాయన్న విషయం. అయితే నిజానికి మొదట్లోనే మీరు ఎందుకు రావాలని అనుకున్నామంటే మిమ్మల్ని పిలవడానికి ముఖ్య ఉద్దేశం కూడా అదేనా, మీ నుంచి పబ్లిక్ ఒక వాయిస్ వెళ్ళాలని, మీ నుంచి వెళ్తే అది క్రిస్టియన్ సొసైటీలో కొంచెం బలంగా దాన్ని ముద్రించిన వారం అవుతామని ప్రత్యేకంగా మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగిందన్న, మిమ్మల్ని ఫాలో అవుతూ. సరేనా, చాలా చక్కని సమాధానం మాకు అందించారు.
Thank you brother.
అయితే ఇంకా కొన్ని ప్రశ్నలు ఉన్నాయన్న. ఆ ప్రశ్న ఏంటంటే ఇప్పుడు కింద నుండి వచ్చిందన్న మాకు. ఇప్పుడు కొంతమంది క్రైస్తవేత్తలు క్రిస్టియానిటీని తప్పుపడుతూ